ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే నమః. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. వినయశీలుడు పైకి లేచి, గురువుగారు వర్తమానాల్లో జీవించండి, వర్తమానాన్ని ఆనందించండి అని మీరు చెబుతున్నారు. ఈ యొక్క చర్చలో ఈ విషయాన్ని ఇంకొంచెం విపులంగా చెప్తే అందరికీ బాగుంటుంది అని అనిపిస్తూ ఉంది, దయచేసి చెప్తారా అని అడిగాడు. ఆయన వర్తమానం అంటే ప్రస్తుతం జరుగుతున్నది, గతం గత, మన గతం వద్దు, గతం ఏం జరిగిందో అవన్నీ వదిలేసేయాలి, గతాన్ని ముందుకు తీసుకురాకూడదు ముందే చెప్పుకున్నాం. వర్తమానంలో జీవించడం అంటే ఉదయం నిద్రలేచిన మొదలు పడుకునే వరకు మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని దైవమే చేయిస్తున్నాడని భావించాలి. నీకు ఇది కూడా ముందే చెప్పుకున్నాం. ఆనందించడం ఎలా ఆలోచిస్తే అనేక దారులు తెలుస్తాయి. ఉదాహరణకు ఒక వయసు అయినటువంటి వృద్ధుడు ఉంటాడు. అతను నాకు వయసు అయిపోతా ఉంది, నేను మరణించే కాలం వచ్చింది అని ఆలోచిస్తే అతనికి నరకం మారిగా అనిపిస్తూ ఉంటుంది. అయ్యో నేను చనిపోతాను, ఈ శరీరం ఎట్లా, అదెట్లా, ఇదెట్లా అనే ఆలోచనలో పడి అది దుఃఖంగా మారుతుంది. దాన్ని విడిచిపెట్టి ఎదురుగా మనవడో మనవరాలో ఎవరో ఉంటారు, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళతో వాళ్ళళ్ళలాగా ఈ యొక్క వృద్ధుడు కూడా వాళ్ళలాగా మారిపోయి వాళ్ళతో ఆడుకొని ఆనందించడం అలవాటు చేసుకోవాలి. అదే వర్తమానంలో అక్కడ జరుగుతున్న సంఘటనలు అనేకం మన ముందర ఉంటాయి. ఆనందించాల్సిన సంఘటనలు చాలా దగ్గర దగ్గరలోనే ఉంటాయి. కానీ గుర్తించేవాళ్ళు ఎవరు? దాన్ని గుర్తించి ఎలా ఆనందించాలో తెలుసుకునేవాళ్ళు ఎవరు? దైవాన్ని స్మరిస్తే మాత్రం, దైవాన్ని హృదయంలో పెట్టుకుంటే మాత్రం, దైవమే చేయిస్తున్నట్లు భావిస్తున్నప్పుడు మాత్రం ఇలాంటి ఆనందాలు మనం వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తాయి. ఏదో కార్యక్రమాల్లో తీవ్ర సంక్షోభంలో మునిగిపోయినట్లు కార్యక్రమాల గురించి ఆలోచించడం, అనేక మందితో చర్చించడం, చర్చలు ఏదో పనికిరాని విషయాల గురించి చర్చించుకుంటూ ఉండడం ఇది కాదు ఆనందం. అందుబాటులో ఆనందించగలిగే విషయాలు ఏవై ఉన్నాయో వాటితో కలిసి ఆనందిస్తే అదే ఆనందం. ఆ ప్రకృతిలోకి వెళ్ళు, ఆ ప్రకృతిని చూడు. నీవు చిన్నప్పుడు చూసి ఆనందించలేదు, ఇప్పుడు నీకు ఆనందం అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉంది ప్రకృతి, ఎంత ఈ తోటలు, ఈ గాలి, ఈ చెట్లు, ఇలా నేచర్ని చూసి ఆనందించవచ్చు. ఇవన్నీ ఎవరు సమకూర్చారు? భగవంతుడు. ఆయన మర్చిపోకూడదు. ఈ ఆనందాన్ని ఇచ్చింది నాకు ఆయనే. ప్రతినిత్యం వయసు పెరిగే కొద్దీ దైవం మీద భక్తి కూడా పెరగాలి. పండగలకు పబ్బాలకు పూజలు జపాలు చేసేసి అనేక పదార్థాలు వండి తినేసేసి ఇప్పుడు పూజించినాను అయిపోయింది, ఇంకే నా పని ఇంకేం లేదు అనుకొని మరలా మన భౌతిక కార్యక్రమాలు లీనమైపోతే అప్పుడు ఆనందించలేము. భౌతిక విషయాల్లో మీరు మనసు ప్రవేశిస్తుందో అనే గతమంతా గుర్తుకొస్తుంది. ఏం చేశాను, ఇప్పుడు ఏం చేస్తున్నాను అనేటువంటి విషయాల వల్ల మనసు బలహీనం అవుతుంది, మానసిక సమస్యలు పెరుగుతాయి. కనుక అందుబాటులో ఉన్న ప్రతి దానిని ఆనందిస్తూ భగవంతుడే ఈ ఆనందాన్ని ఇచ్చాడని ఆలోచిస్తే మనకు అనేక విధాలైనటువంటి ఆనందాలు మన ముందర కనబడుతూనే ఉంటాయి. ఓకే, యా దృష్టి సా సృష్టి. సృష్టి అలా ఉంటే సృష్టి కూడా అలాగే మనకు కనబడుతుంది. సృష్టిలో చెడు మాత్రమే చూస్తూ ఉంటే మంచి వాటిని మనం వదిలిపెట్టేస్తాము. దానివలన వచ్చే సంతోషాన్ని మనం దూరం చేసుకుంటాం. సృష్టిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం లోపలికి ఎందుకు తీసుకోవాలి? రోజు చెడు కార్యక్రమాలు చేసినప్పుడు ఎందుకు పట్టించుకోవాలి? పట్టించుకోవడం వల్ల మనసు ఏమవుతుంది? వికలం అవుతుంది. కనుక ఈ మంచి చెడులను గురించి కూడా మనం బాగా ఆలోచించి, భగవంతుడు మంచిని మాత్రమే చూడమన్నాడు, మంచి మాత్రమే చేయమన్నాడు, మంచిని మాత్రమే ఆలోచించమన్నాడు. కానీ నర్మదా పైకి లేచి, గురువు గారు మీరు చెప్పిందంతా కూడా వాస్తవమే, అలా జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. ఎప్పుడంటే భగవంతుడిని మనం నిత్యం మనసులో ఉంచుకున్నప్పుడు. అయితే అందువలన మనం పొందే లాభం ఏమిటి అని అడిగింది. దైవాన్ని మనసులో పెట్టుకుంటే దైవానికి మించిన శక్తి ఇంకేం మనకు ప్రయోజనం కావాలి? దైవాన్ని లోపల ఉంచుకోవడం కన్నా ఇంకా ఆనందించదగింది ఏముంది? లాభ నష్టాలు కాదు, పరమానందమైనటువంటి ఆనంద నిలయంలో ఉన్నటువంటి ఆ స్వామి నీలో హృదయంలో వచ్చేసాడు కనుక అంతకు మించిన ఆనందం ఇంకేం లేదు, అంతకు మించిన లాభం ఇంకొకటి లేదు. సర్వాంతర్యామి అంటావా? సర్వాంతర్యామి అంటే అనే మాటలే అందరూ అంటూ ఉంటారు. ఆయన ఎక్కడున్నాడో, గుడిలోనో ఎక్కడో కొండపైనో లేకపోతే ఎక్కడో ఒక దగ్గర కూర్చొని ఉంటాడు అనుకుంటారు. చాలా జ్ఞానితపూరితమైనటువంటి ఆలోచన ఇది. సర్వాంతర్యామి అంటే మన ముందు ఉన్నాడు, మన వెనక ఉన్నాడు, మన చుట్టుపక్కల ఉన్నాడు, మనం ఎటు వెళ్తే అటంతా మనతోనే పాటు వస్తూనే ఉంటాడు, అందరితో పాటు అతను కూడా నడుస్తూనే ఉంటాడు. ఎవరైతే మంచి పనులు, సన్మార్గులు, సత్ప్రవర్తన కలిగి ఉంటారో వారి చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరిచి ఆయన ఆ రక్షణ చుట్టూ వలయంలో వాళ్ళని కాపాడుతూ వస్తూ ఉంటాడు. ఎవరైతే చెడు కర్మలు చేస్తూ అనేక పాప కర్మలు చేసుకుంటూ పోతూ ఉంటారో వాళ్ళకి దూరం అయిపోతాడు. ఆయన దూరం అయితే ఏమవుతుంది తెలుసా? ఎప్పుడైతే సర్వాంతర్యామైన ఆ పరమాత్మ దూరంగా ఉంటే వెంటనే ఈ దుర్మార్గానికి కబలించడానికి అనేక శక్తులు కాలం ఏర్పాటు చేసి ఉంది. భయంకరమైన శక్తులు కాపలా కాస్తుంటాయంటే దైవం దూరం అవుతాడా, వెంటనే ఇతన్ని పట్టుకొని పీడించేస్తాము అని అవి తిరుగుతూ ఉంటాయి. గుహ్యంగా ఏర్పడే ప్రమాదాలన్నీ కూడా దైవాన్ని మరిచి మనం అహంపూరితమైనటువంటి ఆలోచనలు పెట్టుకోవడం వల్లే చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.